నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
గణబాబుతో గురించి నేను కష్టపడి చంద్రబాబు నాయుడు ఎలాగ సీఎం అవ్వాలి, గణబాబు ఇక్కడ ఎమ్మెల్యే అవ్వాలి అని కృషితో ఆత్మశక్తితో చేస్తానని నానా సంతోషంతో మోటివేట్ చేసి జనాల్ని ఓటేసి డైరెక్ట్గా సైకిల్కే ఓట్లు వేయండి అని నేను ఎత్తుకొని తీసుకెళ్ళి వికలాంగులు కూడా తీసుకెళ్ళే ఆత్మశుద్ధితో చేస్తాను నేను. అలాంటి నన్నేమో పార్టీలో గుర్తించలేదని నా నా సొంతంగా నా సంతోషం కొలిదే ఇంకా వాళ్ళ ఎవరు చెప్పలేదు. నేను ఆల్రెడీ వీళ్ళు చెప్పినా విని కూడా నేను వచ్చాను టీడీపీలోకి. గణబాబుని గెలిపించాలని ఆత్మశుద్ధితో నేను చేస్తానని మీ అందరి సమక్షంలోనే ఒప్పుకుంటున్నాను.
నిష్పక్షపాతంగా పనిచేసినటువంటి నాయకుడి యొక్క నాయకత్వంలో మేము పనిచేయాలని చెప్పి నిన్న రావడం, సార్ని కలవడం జరిగింది. ఈరోజు సాధారణంగా వారి కుటుంబాలన్నీ కూడా ఈరోజు గణబాబు గారి విజయానికి నూటికి నూరు శాతం కృషి చేస్తూ నిరంతరం తెలుగుదేశం పార్టీ అడుగుజాడల్లో ఉంటూ ఈరోజు గణబాబు గారి సమక్షంలోని నూకరాజు గారు తెలుగుదేశం పార్టీ జాయిన్ అవుతున్నందుకు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు మా అందరి తరఫున కూడా అతనికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎప్పుడు మేము టీడీపీ నుండి వెళ్ళినా కూడాను కరుడుగట్టిన వైసీపీ అతను. అంత గొడవలు అనేవాడు మా మీద. అంత గొడవలేని ఇప్పుడు ఈ రోజుకి వైసీపీ చేసే పనులు బట్టి, వాళ్ళు చేసే విభేదాలు బట్టి నచ్చక సార్ చేసే కృషి కృషి నెక్స్ట్ అక్కడ చేసిన అభివృద్ధి చూసి నచ్చి ఈరోజు ఆ పార్టీని వీడి ఈ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది దళితుల తరఫున. అతను కూడా ఇప్పుడు నుండి కష్టపడి పనిచేసే వ్యక్తి కాబట్టి ఈ టీడీపీ నుండి చాలా thanks చెప్పుకుంటున్నాం.